アラムカレーハーアラムハッハッハッハ గ్రామీణ ప్రాంతంలో పశువుల కాపరిగా కాఫీ మేస్త్రిగా తెలంగాణ ఉద్యమకారుడిగా చివరి శ్వాస వరకు తన సర్వం ధారవేసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్ర సాధనలో గొప్ప పాత్ర పోషించిన గారిని కోల్పోవడం తెలంగాణ సమాజానికి కాదు వ్యక్తిగతంగా నాకు చాలా తీరని లోటు పిసిసి అధ్యక్షుడిగా ప్రజాక్షేత్రంలో పర్యటిస్తున్నప్పుడు నందేశ్వరి గారిని కలవాలని ప్రయత్నం చేస్తే నేను రాజకీయ నాయకులకు దూరంగా ఉంటాను రాజకీయ నాయకులను వేదికల మీదనే కలుస్తాను కానీ వ్యక్తిగతంగా కలవను అని ఒక మిత్రుడు ద్వారా సమాచారాన్ని ఇచ్చే ప్రశ్న అయినా పర్వాలేదు ఒకసారి కలుద్దాం తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు గురించి చర్చించుకుందాం రాష్ట్ర సాధనలు కోట్లాది మందిని ఏకం చేసి తెలంగాణ ఉద్యమ బాధ నడిపించిన మీరు ఈనాడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు మీరైన పాత్ర పోషించాలి అని చెప్పి అంబేద్ గారిని అడగడం కలవడం ఆనాడు కాంగ్రెస్ పార్టీని నడిపించే క్రమంలో గొప్ప స్ఫూర్తినిచ్చింది కొట్లాడితే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తారు తెలంగాణ ప్రజల యొక్క సమస్యల్ని తీర్చడానికి కలిసి పనిచేద్దాము నీతో మాట్లాడిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది తప్పకుండా నువ్వు చేసే ప్రయత్నంలో నేను చేయగలిగిన ప్రయత్నం నేను చేస్తాను అందరం తలావో చేసినప్పుడు ఈ తెలంగాణ సమాజానికి ప్రయోజనం చేకూరుతుంది అని చెప్పి ఆనాడు అందశ్రీ గారి మాటలు ఆ తర్వాత వారు నేను చర్చించుకున్న అంశాలు మీడియా అతలకు తెలుసు అందశ్రీ గారితో మాట్లాడుతున్నప్పుడు నాకు చదువుకోవడానికి పట్టణం వచ్చిన తమ్ముడికి ఊర్లో వ్యవసాయం చేసే అన్న చూడడానికి వచ్చినప్పుడు కలిగే అనుభూతి కలిగేది నాకు అందశ్రీని ఎక్కువ తెలుసు స్ఫూర్తిగా ఈ పరిపాలనలో పేదలకు ప్రయోజనం చేకూర్చాలన్న ఆలోచన వచ్చినప్పుడు పెద్ద రన్నతో పాటు అందశ్రీ గారు సమానమైన స్ఫూర్తిని నింపడమే కాకుండా వారు రచించిన జయ జయ తెలంగాణ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ పది సంవత్సరాల తర్వాత రాష్ట్ర గీతంగా ఈరోజు కోట్లాది మంది ప్రజలకు ఒక స్ఫూర్తిని నింపుతుంది వారి ప్రతి మాట ప్రజా జీవితంలో నుంచి పుట్టుకొచ్చిన పూర్తి గితాలని జయ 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 తెలంగాణ గానాన్ని పాఠ్యాంశంగా మార్చి వారి స్ఫూర్తిని ఎల్లకాలం ఈ తెలంగాణ ఉన్నంత కాలం తెలంగాణ రాష్ట్ర సాధనలో అంబశ్రీ గారు పోషించిన పాత్రను శాశ్వతం చేయడమే కాకుండా వారి జీవితకాలం రచించిన రచనలను ఒక పుస్తక రూపంలో వారు రచించడం జరిగింది నిపుల వాగు ఈ నిపుల వాగు ఒక స్ఫూర్తి ఒక ప్రజ్వలను భవిష్యత్ తరాలకు ఒక భగవద్గీతగా ఒక బైబిల్ గా ఒక ఖురాన్ గా తెలంగాణ యువతకు తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణ ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వాళ్లకు ఒక గైడ్ లాగా పనిచేస్తుంది అందుకే నిత్ర ఇరవై వేల ప్రచరణలో తెలంగాణ ప్రాంతంలో ఉండే ప్రతి లైబ్రరీలో ఖండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ఉండే తెలంగాణ సమాజమంతా అంజశ్రీ గారి స్ఫూర్తితో వారి రచనలు రచనలో ఉన్న సారాంశాన్ని తీసుకొని పేదలకు సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా నిపుల వాగు గ్రంథాన్ని ప్రతి లైబ్రరీలో పెట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఇదే కాకుండా వారి అభిమానుల నుంచి సూచనలు తీసుకొని ఇంకా ఏం చేయగలమో వారి పేరు వారి స్ఫూర్తి తెలంగాణ సమాజంలో శాశ్వతంగా పధురంగా ఉండడానికి అవసరమైన చర్యలన్నీ మా ప్రభుత్వం చేపడుతుంది వారు ఏనాడు వారి ఆరోగ్యం గురించి వారి ఆర్థిక పరిస్థితుల గురించి కుటుంబ సభ్యుల గురించి ఏనాడు కూడా అందిస్తే ఆలోచన చేయండి ఈ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సమస్యలే తన సమస్య అని ఈ సమాజమే తన కుటుంబం అని భావించిన ఒక గొప్ప మానవతా వాది నాకు వ్యక్తిగతంగా మనసుకు చాలా దగ్గరగా వారి ఆలోచన వారి స్ఫూర్తి ఎప్పుడూ నాకు కలిగించే విధంగా వారు కలిసినప్పుడల్లా మాట్లాడేవాడు వారిని కోల్పోవడం తెలంగాణ సమాజంతో పాటు నాకు నా కుటుంబానికి ఒక బాధాకరమైన అంశము ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందశ్రీ గారికి గౌరవించడమే కాదు అందశ్రీ గారికి పద్మశ్రీ ఇగ్రాలీ అని గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది ఈసారి కూడా స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి తెలంగాణ ఆత్మ గౌరవం తెలంగాణ గుండె ధైర్యం అందశ్రీ గారికి పద్మశ్రీ ఇబ్బందిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసుకున్నాం మిత్రుడు కిషన్ రెడ్డి గారిని బండి సంజయ్ గారి కూడా నేను సూచన చేస్తున్నా మీ వంతు ప్రయత్నం మీరు చేయండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అండ్ గౌరవించుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజల తరఫున మీ మీద నా మీద ఉన్నది తప్పకుండా వారికి పద్మశ్రీ వచ్చే విధంగా ఆ గౌరవం దక్కే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ వారి అభిమానులకు ఇక్కడికి చేసిన మీడియా మిత్రులకు వారి పట్ల మీరు చూపించిన అభిమానానికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా అందశ్రీ గారి పేరు శాశ్వతంగా పుస్తకాలలో ఈ జయ జయ తెలంగాణ తీసుకోవడం జరుగుతుంది అందుకే వారి జ్ఞాపకమే ప్రతి లైబ్రరీలో లిప్ల వారు పుస్తకాన్ని ఆవిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది భవిష్యత్ కార్యాచరణ వారి అభిమానులతో మాట్లాడి ఇంకేమైనా ఏం చేయగలమో రాష్ట్ర ప్రభుత్వము వారి గౌరవాన్ని పెంచే విధంగా వారి జ్ఞాపకాలను శాశ్వతంగా తెలంగాణ చరిత్రలో లిఖించే విధంగా తీసుకోగలిగిన చర్యలు అన్నిటిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది అందరితో చర్చించిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది ధన్యవాదాలు